ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో సంపూర్ణ బంద్ను జిల్లాతో పాటు అన్ని మండలాల్లో శాంతియుతంగా బంద్ విజయవంతం చేశారు. కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో తొమ్మిది ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సిందేనని నార్నూర్ కాంగ్రెస్ డైనమిక్ లీడర్ బానోత్ గజానంద్ నాయక్ అన్నారు. బీసీ సంఘాలు చేపట్టిన బంద్లో అఖిలపక్ష నాయకులతో కలిసి పాల్గొన్నారు. అనాదిగా బీసీలలోని అనేక కులాలు ఇప్పటికీ వెనకబడి ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రపతి కూడా పంపుతారు. వాళ్ళ దగ్గర కూడా మూడు నెలలు ఆరు నెలల వరకు అక్కడ ఉంచే వాళ్ళ ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి అయిన తర్వాత ఒకవేళ కాకుండా కూడా ఈ ఆటోమేటిక్గా ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది పాస్ అవుతుంది. లేని పక్షంలో కూడా ఇది పార్లమెంట్కు తీర్మానం పాస్ చేసి పార్లమెంట్ కూడా పంపుతారు. పార్లమెంట్లో కూడా కాకపోతే ఒకవేళ అది రాష్ట్రపతి సంతకం కాకపోయినా కూడా దానికి కొన్ని మూడు నెలలు నాలుగు నెలలు ఆ నిబంధన ఉంది. ఆ నిబంధన అయిన తర్వాత కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఖచ్చితంగా చెల్లుతుంది అని మా ప్రభుత్వం నమ్ముతుంది. ఇది నమ్ము చెల్లుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు కంపల్సరీ వస్తుంది అనేది మా నమ్మకం, ప్రభుత్వం నమ్మకం. ఆల్ పార్టీస్ ఇప్పుడు ఇవాళ ఈరోజు ఈ ప్రకటించారు మద్దతు వాళ్ళ.